He is mister Kotesh.
అరగొండ్రా
ఆయన
ఎస్, ఆయన పర్సనల్ సెక్రటరీ. నేను చెప్తున్నాను, నమ్మండి ప్లీజ్.
మూతలు సీసాలు మీ
ఆశ్చర్యంగా ఉంది.
మీకేనా? 6 సంవత్సరాల నుంచి ఆయన దగ్గర సెక్రటరీగా పనిచేస్తున్నాను. వారానికి ఒకసారి నేనే ఆశ్చర్యపోతాను. ప్లీజ్
అరగొండ్రా. మూతల కింద ఉన్నారంటే మూతలు పగిలిపోతాయి. నా మూతలు సంచించండి. కష్టపడి అరుకుని మూతలు సంచారే, సంచుడు మూతలు ఎత్తుకుపోతారు రే. ఆగండి రే, కుర్రాయాలరా రే, ఆగండి. తప్పైపోయింది రే, నన్ను కొట్టకండి రా. మీ మూతలు మీరు తీసుకెళ్ళిపోండి రే. వెళ్ళిపోండి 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 రే, వెళ్ళిపోండి.
అంత పెద్ద కోటీశ్వరుడు ఇంత చండాలంగా మూతలేరుకుంటున్నాడేంటి?
మీరు నోరు ముయ్యండి ప్లీజ్. ఆయన కోటేశ్వరుడే, ఇండస్ట్రియలిస్టే. కోటేషన్ కోటేష్ ఫైనాన్స్ కి, చీకాయ సోపు ఫ్యాక్టరీకి, రియల్ ఎస్టేట్స్ కి ఆయన ఓనరే. కాకపోతే ఆయన పేదరికంలో ఉండేటప్పుడు ఇలా మూతలు ఏరుకునేవాడు, అమ్ముకునేవాడు. ఆ మూతల మీదే ఇంత వాడయ్యాడు. సార్, వీరే కోటేష్ గారు. ప్లీజ్. నమస్కారం sir.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే. What Mustafa, వీళ్ళంతా ఎవరు?
Income tax officer sir.
Income tax ఆఫీసర్సా? వీళ్ళని చూస్తుంటే ఇన్స్టాల్మెంట్ బేసిస్ లో రోల్డ్ గోల్డ్ సామాన్లు అమ్ముకునే వాళ్ళగా ఉన్నారు.
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కదా, అట్మాస్ఫియర్ బట్టి ఏరియాని బట్టి అలా తయారై వస్తుంటారనమాట.
Is it? అయినా మన సైడ్ నుంచి ఏం ప్రాబ్లం లేదే, ఎందుకే టెంట పడుతున్నారు?
మీలాంటి క్లీన్ పర్సన్ని ఓసారి చూడాలనిపించింది సార్.
ఎలా ఉన్నప్పుడా?
వజ్రం నేల మీదున్నా గాల్లో ఉన్నా వజ్రం వజ్రమే సార్.
మూత నేల మీద ఉన్నా సీసా మీద ఉన్నా మూత వాల్యూ మూతదే నాయనా. సారీ, మీతో మాట్లాడుతూ కూర్చుంటే నా మూతల కలెక్షన్ దెబ్బతింటుంది.
కావాలంటే మేము ఏరి పెడతాం సార్, మా సందేహాలు తీర్చండి.
అడగండి, సందేహమే సగం బలం.
మీరిలా మూతలేరుకునే పైకొచ్చారట కదా,
ఎగ్జాక్ట్లీ. ప్రతి మనిషి స్టెప్పుల వారీగా పైకొస్తే నేను మూతల వారీగా పైకొచ్చాను.
అన్ని కోట్లు సంపాదించి కూడా ఇలా మూతలేరుకోవడానికి మీకు సిగ్గనిపించట్లేదండి?
Control your tongue secretary.
Yes please.
Zero. చూడండి, దేశానికి స్వతంత్రం వచ్చింది కదా అని మహాత్మా గాంధీ గారు జీడిపప్పు తిన్నాడా? లేదే, వేరుశనగ పప్పే తిన్నాడు. ఖద్దరే కంటిన్యూ చేశాడు గాని జీన్స్ కి షిఫ్ట్ అయ్యాడా? లేదే. అలాగే నేను కూడా. ఈ దేశానికి గాంధీ గారు సీసా అయితే ఆ సీసాకి మూతని నేను.
అంత గొప్పవాళ్ళు కావటానికి కేవలం ఈ మూతలేరుకోవటం ఒక్కటే కారణం అంటారా?
ఆ ఇంకోటి కూడా ఉంది.
ఏమిటి సార్ అది?
Ayyinda leda?
ఊరుకోండి సార్, ఏంటా బూతు మాటలు?
మరవే ఎక్స్ట్రా మాటలంటే. Ayyinda leda అనేదే కనుక బూతుపదం అయితే అహింస పరమో ధర్మః, అది కూడా బూతుమాటే అవుతుంది. ఎందుకంటే కష్టమైనా నష్టమైనా పట్టుదలతో నువ్వు చేసినటువంటి కృషి సక్సెస్ ayyinda leda? ఎన్నో ఊహలతో ఆశయాలతో నువ్వు వేసుకున్న పథకాలు విజయవంతం ayyinda leda అని అడుగుతాం కదా. అంటే అర్థం చేసుకునే వాళ్ళకి ఈ పదం అర్థవంతంగా వినిపిస్తుంది. ఆ సమ్ టైమ్స్ బూతు పదంలాగా కూడా వినిపిస్తుందండో.
సారీ సార్, మీరు చివాట్లు పెట్టడం.